కొందరు కొందరే బాగుపడుతున్నారు, ప్రజల వరంగా మారలేదు. దీని గురించి, పోలవరాన్ని గురించి నేను జాగ్రత్త పడాలి. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇక్కడ ఎందుకు జరగటం లేదు? జరుగుతుంది. బ్రహ్మానంద రెడ్డి మరి ఇందిరాగాంధీల సమక్షంలో పునాది రాయి వేశారు, పూర్తి చేశారు విశాఖ ఉక్కు. ఈరోజు అన్నిటికంటే విశాఖపట్టణానికి ముఖ్యమైన గుర్తింపు ఉండేది ఉక్కు ఫ్యాక్టరీ. ఈ ఉక్కు ఫ్యాక్టరీ ఈ ఉక్కు ఫ్యాక్టరీని భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో నుంచి డబ్బు తీసుకోవాలన్న వాళ్ళ ఆలోచనతో దీనిపైన కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రను ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఇంకెవరు ఆపలేరు. ఐదు నిమిషాలు పని విశాఖ ఉక్కు మామూలుగా ఉంచేదానికి, ఇంకా పురోగతి వచ్చేదానికి ఒకే ఒక వ్యక్తి చేయగలడు. నేను విశాఖపట్టణ వాళ్ళు, విశాఖ ఉక్కు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షలు గమనిస్తున్నా. సూక్ష్మంలో మోక్షం సంపాదించవచ్చు. ఇది ఒక్కటి సమస్యను తీర్చగలిగినాడు చంద్రబాబు నాయుడు ఒక్కడే. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఐదు నిమిషాల్లో ఆర్డర్ తీసిస్తా, అభివృద్ధి చేయిస్తా. మేము అధికారంలో లేము. ఈరోజు దీన్ని సమస్యను పరిష్కరించగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు. విశాఖపట్టణంలో దీక్షలు చేయడం ఆపేసి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు పోయి దీక్షలు చేస్తే ఈ ప ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుంది. చంద్రబాబు మంచివాడు, ఈ సమస్యను పరిష్కరించగల నమ్మకం నాకుంది చంద్రబాబు ద్వారా. మరి చివరిలో మోడీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశాలు ఉంది. హర్యానా ఎన్నికల తర్వాత హర్యానాలో ఓడిపోతున్నారు, బంపర్గా ఓడిపోతున్నారు. మహారాష్ట్రలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా కానీ ఇటు మోడీ కానీ. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతూ ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు యాభై ఏళ్ళుగా ఈయన తెలుసు. తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి నేను విద్యార్థిగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవరికి ఈరోజు లేదయ్యా.
సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు ఇరవయో తేదీ ఆరు గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి ఇరవై ఐదు నిమిషాలు మేము మాట్లాడుకున్నాం. చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు, దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, చంద్ వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడిని వెంటనే మోడీతో ఐదు నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్గా మార్చే కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగ. అపవిత్రం జరగలేదని, అపవిత్రం జరిగితే నేనే కూర్చొని అడగయ్యా.
మరి లడ్డూ మీద వచ్చే నివేదికలన్నీ ఏం చెప్తున్నాయి?
అయ్యా అవన్నీ ఇప్పుడు విశాఖపట్నంలో చాలా ల్యాబులు ఉన్నాయి. ఈ ల్యాబ్లో ఇచ్చిన రిపోర్ట్ ఆ ల్యాబ్లో ఇవ్వు. ఇక్కడ ఇక్కడ తెల్ల కణాలు తక్కువ అంటారు, అటు తెల్ల కణాలు ఎక్కువ అంటారు. ఈ ల్యాబులు నమ్మొద్దు. నేను కూడా నీకేం కావాలో చెప్పు, నేను తెచ్చిస్తాను రిపోర్ట్లు. ఆ రిపోర్ట్లు తప్పు. జరిగింది మాత్రం పామాయిలో వంట నూనె కలిపారు, ఇది వాస్తవం.
మరి అది కల్తీ కదా సార్, అది కల్తీ కదా. నెయ్యి స్థానంలో పామ్ ఆయిల్ కలిపారంటే అది
విను, ఆవు నెయ్యి మార్కెట్లో ఏడు వందల రూపాయలు, వీళ్ళు కొంటున్నది మూడు వందల ఇరవై రూపాయలు. వీళ్ళు కొంటున్నదే కల్తీ నెయ్యి కదా. స్వచ్ఛమైన నెయ్యి ఏడు వందలకి ఇస్తారు, మూడు వందల ఇరవై రూపాయలు కొనడం అనేది తప్పు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ధర్మకర్త మండలిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు. వాళ్ళ టికెట్లు కూడా అమ్ముకున్నారు, ఐదు వందల రూపాయలది ఐదు వేలకు అమ్ముకుంటున్నారు. వాళ్ళని సమర్థించటం లే.
ఎవరు సార్ అమ్ముకున్నారు?
ఎవరు మా తిరుపతిలో ఆ ధర్మకర్తల పేర్లు నేను ఎక్కడ చెప్పేది, నా దగ్గర ఆ లెక్కలు రాసుకొని రాలా.
మీరు తిరుపతి వాసే కదా సార్, తిరుపతి వాసే కదా మీరు తెలుసు.
సార్ ఇది సార్
ఇవన్నీ లెక్కలు ఏడ చెప్తా? మీ ఊళ్ళో విశాఖపట్నంలో దొంగలు ఎవరైనా పేర్లు చెప్తావా నువ్వు? ఉండారు దొంగలు, చెప్పగలవా?
సార్ ఈ నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది ఎటువంటి ల్యాబ్లో పరీక్ష చేస్తే బయటపడుతుంది సార్?
పోయింది ఎప్పుడు లడ్లు కూడా అమ్మకం అయిపోయినాయి రెండు నెలల నాడు, మూడు నెలల నాడు. ఇప్పుడున్నటువంటిది కాస్తో కోస్తో పరిశుద్ధమైన నెయ్యి అమ్ముతున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే మా లడ్డు పవిత్రత, లడ్డు పవిత్రత, తిరుపతి పుణ్యక్షేత్రం పవిత్రత కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
కాదు సార్.
అంతేగాని దీని గురించి లేపు అట్టా మాట్లాడుకుంటా పోతే నష్టం ఎవరికి? తిరుపతి అంటే ప్రపంచం అంతా తెలుసు, ఉలిక్కి పడతా ఉంది. అడుగుతున్నారు నన్ను, ఈరోజు రావడానికి కారణం కూడా అది. ఏమైందని నిన్న గోపాలకృష్ణ గాంధీ, మహాత్మా గాంధీ మనవడు అడిగాడు నన్ను, ఏం జరిగిందని. నేను చెప్పాను, వెజిటబుల్ ఆయిల్ కలిపారు, నాన్ వెజిటేరియన్ ఆయిల్ లేదు అని చెప్పాను. వాస్తవం ఇది. చంద్రబాబు మాట్లాడుకుని ఉంటే చాలా బాగుండేది. నేను చెప్పారు కదా సూపర్ అదృష్టవంతుడని, ఇది మాత్రం తప్పు. ఎన్నో జరుగుతుంటాయి అంతఃపురంలో, ఇవన్నీ బయటేసుకుంటే అంతఃపురానికి నష్టం వస్తుంది. అది ఒక గొప్ప పుణ్యక్షేత్రం.
సార్, లడ్డు మీద సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల మీద మీ కామెంట్ ఏంటి?
వాళ్ళు ముందు జడ్జిమెంట్ ఇవ్వి నా కామెంట్ ఇస్తాను.
అంటే సార్, అయితే సార్ ఇక్కడ నెయ్యి ప్లేస్ సార్
వ్యాఖ్యల పైన ఇవ్వకూడదు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు. రైటింగ్లో నాకు వస్తే నేను మాట్లాడతాను.
సార్ గత ప్రభుత్వ హయాంలో నె- నెయ్యి ప్లేస్ లోని అటు క- ఆయిల్ కలిపారు, పామ్ ఆయిల్ కలిపారు అంటారు, అంతేనా మీరు వాస్తవం?
వంట నూనె కలిపి ఉండొచ్చు, శనగ నూనె కలిపి ఉండొచ్చు, ఇవన్నీ ఏం మాట్లాడాల్సిన అవసరం ఉందని.
ఒక ఇండియన్ గా, ఒక హిందువుగా సనాతన ధర్మాన్ని పాటిస్తూ.
Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.